హాయ్ అండి, అందరికీ నమస్కారం. Palnadu farms YouTube ఛానల్కు తిరిగి స్వాగతం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి మనం ఫామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎగ్స్ కానీ చిక్స్ కానీ సేల్స్ చేసింది లేదు. మనం అప్పుడప్పుడు ప్రీ లక్కీ డ్రా ద్వారా చిక్స్ మరియు ఎగ్స్ని అందించడం జరిగింది. మనం ఎక్కువగా ఫైవ్ మంత్స్ అబవ్ ఒరుగుల్ని, పటాల్ని, కన్నెపెట్టల్ని, బ్రీ బ్రీడింగ్ యూనిట్లు మాత్రమే మనం బయటకి ఇవ్వడం జరిగింది. నాకు వచ్చిన కాల్స్లో ఎక్కువగా నన్ను అడిగింది చిక్స్ మరియు ఎగ్స్. అన్న, మీరు మంచి రీజనబుల్ ధరలో ఒరుగుల్ని, పెట్టల్ని, బ్రీడర్స్ని అందిస్తున్నారు కదా, అందరూ అంత ప్రైస్ పెట్టి కొనలేరు, మీరు కూడా ఆలోచించండి, ఎగ్స్ చిక్స్ సేల్స్ చేసే ఆలోచన నుంచే ఆలోచన ఉంటే చెప్పండి అని నన్ను అడగడం జరిగింది. దానిని మనం ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఈ సంవత్సరం నుంచి ఎగ్స్ మరియు చిక్స్ సేల్ స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో మనం ఎగ్ సేల్ పెట్టడం జరుగుతుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి పెట్టెలకి మరియు ఈ పెరుక్రాస్ బ్రీడర్కి వచ్చినటువంటి ఎగ్స్ని చాలా అంటే చాలా తక్కువ ధరలో, మంచి రీజనబుల్ ప్రైస్లో, ఏ ఇంతకుముందు మనం పటాలను ఏ విధంగా ఒరుగుల్ని, బ్రీడర్స్ని తక్కువ ధరలో ఇచ్చామో అదే విధంగా అందరికీ అందుబాటు ధరలో అందించాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఒక్కొక్క గుడ్డు ధర మూడు వందలు మాత్రమే. ఎక్కువగా బల్క్ బల్క్లో తీసుకునే వాళ్ళకి ఇంకా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఖచ్చితంగా మీరు ఈ ఈ వీడియోలు చూసినటువంటి పెట్టలు, ఈ బ్రీడర్ క్వాలిటీస్ మీకు నచ్చి తీసుకోవాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి ఒక రేటు నిర్ణయించి ఇవ్వడం జరుగుతుంది. మనం ఫ్యూచర్లో మంచి రీజనబుల్ ప్రైజ్లో ఇప్పుడు ఎగ్స్ని ఏ విధంగా పెట్టుకున్నామో అలానే చిక్స్ను కూడా సేల్కి పెట్టడం జరుగుతుంది. పెరుగు ఒరిజినల్ సంబంధించిన ఎగ్స్, భీమవరం top quality లైన్కి సంబంధించినటువంటి ఎగ్స్, గేమ్ ఫౌల్కి సంబంధించినటువంటి ఎగ్స్ను కూడా మనం ఫ్యూచర్లో మంచి అందుబాటు ధరలోనే అందరికీ సామాన్యులు కూడా కొనుక్కునే విధంగా అందించడం జరుగుతుంది. ఇప్పుడు పెట్టినటువంటి ఎగ్గు కాస్ట్ గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టే ఇటువంటి మంచి రీజనబుల్ ప్రైస్ సంబంధించినటువంటి వీడియోలు మీకు రావడం జరుగుతుంది. Thank you, all of you, bye.